ఆ స్టార్ డైరెక్టర్ పక్కా అటు సైడు వచ్చి నిల్చోండి, లేట్ చేయకండి. ఒకవేళ మీరు రాకపోతే మాది బాధ్యత కాదు, మీరు అవార్డు మిస్ అయితే మాది బాధ్యత కాదు. ఖచ్చితంగా దగ్గరుండి బయట తిరగకుండా అవార్డు తీసుకోండి. సో డి శేఖర్, ఉరకల సాత్విక్, గున్నాల నితిన్, కిషోర్, బుచ్చన్న, ఎం సత్యనారాయణ, రాజశ్రీ, నరాల లక్ష్మీ నరసింహులు, నరసింహులు ముక్తాల్, మెదక్ వంశీ అండ్ రాజు, చిరంజీవి, శౌరయ్య, కస్తూరి రాజన్న, రామకృష్ణ. సో ఇందాక లిస్టులో రామకృష్ణ. సో అటు సైడ్ లాస్ట్కు సింగిల్గా వచ్చిన వాళ్ళందరూ కూడా లెఫ్ట్ సైడ్ రండి. సో రైట్ సైడ్ రండి, సింగిల్గా వచ్చిన వాళ్ళు లెఫ్ట్ సైడ్.